ఓ కృషిరేష హృషచండికా క్లీ శత్రువృష విషకాళికా మృత్యుకేళ నాట్యచాళికా ఓ హ్రీం క్లీం హో. నృత్య వినాశకారిక అమరజీవ ప్రదీపిక కృషిరేష హృషచండికా ఓం హ్రీం క్లీం.
బట్టలు బాగానే ఉన్నాయి కానీ డబ్బులు ఎక్కువ పెట్టేసాము నా ఫీలింగ్ రా.
బలివాడిరా, డబ్బులు మనం ఏంట్రా, మంచి బట్టలు కావాలంటే డబ్బులు పెట్టాల్సిందే.
ఒరే అబ్బాయిలు, కమాన్ కమాన్ కమాన్, రండి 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 రా, రండి రండి.
అవునరా, ఏం చేస్తాం పదండ్రా, మళ్ళీ పోలీసులు దొరికిపోయాం.
ఇది ఇలా కూర్చోండి రా, కూర్చోండి, కూర్చోండి రా. ఒరే నువ్వు ఇలా కూర్చోరా, ఇలా కూర్చో. ఒరే సరిగానే మీ ముగ్గురే కనపడతా, నాలుగు పడేట్రా.
ఆడా బాబు ఫుల్గా వేసి పడిపోయాడు బాబు.
ఆడు మందు బాబా. ఏంట్రే మొత్తం బట్టలు కొట్టే కొట్టుకొచ్చేసినట్టున్నారు.
అంటే ఏంటి బాబు, మేము కొనుక్కునే స్థితిలో లేమా బాబు?
ఒరే పొద్దున్నే జోకులు ఎందుకు కానీ ఈ బట్టలు కొనడానికి డబ్బులు ఎక్కడ కొట్టేశారో చెప్పండి రా.
మీ ఇంట్లోనే. అంటే ఏంటి బాబు, మేము బట్టలు కొనుక్కోలేమనా?
ఒరే అదంతా నాకు అనవసరం కానీ తీసి తీసి తీసి
బాబు మేము ఈ బట్టలు తీసామంటే మా బాడీలు పూర్వం కన్నా వెరీ బ్యాడ్.
అది కాదురో, ఇంగువ ఇంగువ ఇంగువ.
బూతులు మాట్లాడకండి బాబు,
ఒరే నన్ను రెచ్చగొడుతున్నావు. డబ్బులు రా డబ్బులు.
మర్యాదగా వదలండి. మర్యాద అంటే ఇది. ఇప్పుడు ఎత్తాం.
Good bye good bye good bye.
అమ్మో
4 5 6 7 8 10. అక్కడ పోయి కూడా చీర. ఏంటి ప్యాకెట్ బాగుంది చీర, మా ఆవిడికి బాగుంటుంది రోయ్.
పాత బట్టలండి.
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకోవడం చూసాం కానీ ఇలా పోలీసులు పంచుకోవడం ఇప్పుడే చూస్తున్నాం. పదండ్రా.
పదరా.
అటు కాదే ఇటు.
అది ఫైలు.
ఏది? ఇదా?
ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గర మిస్ అయిందే అది.
మిస్ అయిందా? మిస్ చేసావా?
అబ్బబ్బే, అదేం లేదు.
కావాలా? తీసుకో.
మీ ఫైల్ అక్కడుంది. Thank you.
Hello miss, ఏంటిక్కడ?
రాత్రి నిద్ర పట్టలేదు, మీ ఫైల్ చూశాను. ఈ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దామని.
ఇంత రాత్రి టైంలో ఇక్కడికి రావచ్చా? పద.
సరే.
Good morning sir.
Hello Ashok, come on come on come on, take your seat.
Thank you sir.
Tiffin చేస్తావా?
లేదు సార్, చేశాను.
బిందు, రెండు కాఫీ పట్టరమ్మా.
తీసుకొస్తున్నాను డాడీ.
అకామిడేషన్ అంతా బాగుందా?
It's okay sir.
You have any problem here?
No sir, not at all.
Bindu
Coffee daddy.
కూర్చో అమ్మా.
సార్, ఈ అమ్మాయి
మా అమ్మాయి. మీ ఇద్దరికి ఇంతకు ముందే పరిచయం ఉందా ఏంటి?
అది సార్.
డాడీ, ఆయన మీ డిపార్ట్మెంట్ డాడీ, నాకెలా పరిచయం అవుతారు?
అవునవును, నాకెలా పరిచయం ఉంటుంది?
ఇదిగోనయ్యా నువ్వు అడిగిన రిపోర్టు. ఎంతవరకు వచ్చింది ఇన్వెస్టిగేషను?
2 క్లూస్ దొరికాయి సార్. అతి త్వరలో ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాను sir.
Okay, proceed.
Right sir, I will make a move.
రే హనుమంతు, రమ్మెక్కడ్రా?
వస్తున్నాను సార్. ముందు చూడండి, ఈ హెడ్ కానిస్టేబుల్ కావాల్సి వచ్చాడు. నన్ను త్వరగా వదిలేండి సార్, ఆ దొంగలు పాలవుతాను. వస్తాను సార్. నీ మందు మందుగా చంపేస్తున్నాడు. ఇదే మందు సార్.
అవును, ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చాడు ఆఫీసర్, వాడి పేరేంటి?
అశోక్ సార్.
ఎరా, వాడున్నాడా పోయాడా?
ఏమో సార్, ఈ మధ్య ఏ శవం దొరకట్లేదు, దొరికితే ఆయింది అనుకోవాలి.
నువ్వా? ఇంకా పోలేదా? పొడి చేస్తా చంపేస్తాను వెళ్ళావుగా. ఒకవేళ నిన్ను కూడా వేసేసారేమోనని నీ గురించే జాలి పడుతున్నా. ఏంటి వెళ్ళిపోతున్నావా? అయినా నీకు ముందే చెప్పాను కదా నీ వల్ల ఏమీ కాదని. ఈ మాత్రం దానికి ఢిల్లీ నుంచి రావాలా?
ఇది హతుల రీపోస్ట్ మార్టం రిపోర్ట్. వాళ్ళ బాడీలో కళ్ళు కిడ్నీలు లేవని తేలింది. హంతకులు మనుషుల్ని చంపి వాళ్ళ అవయవాలు తీసుకున్నారంటానికి సరైన ఆధారాలు ఇవి. హంతకులు ఒక చిన్నపిల్లాడిని, ఒక దొంగని, మన డిపార్ట్మెంట్ ఎస్ఐని చంపేశారు. ఈ కేసును సాల్వ్ చేయడం మన పోలీస్ డిపార్ట్మెంట్కే ఒక సవాలైంది. Don't you know? ప్రజల ధన మాన ప్రాణాలకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన మన పోలీసులే ఇలా రమ్ము కొడుతూ రెస్ట్ తీసుకుంటుంటే ఇలాంటి అడ్రస్ లేని నేరస్తులు వీధికొకడు పుట్టగొడుగులా పుట్టుకొస్తాడు. నిన్న ఎస్ఐ దయానంద్, ఈరోజు నేను, రేపు నువ్వు. మనం చేతులు ముడుచుకుని కూర్చుంటే ఎవరినీ మిగల్చకుండా చంపేస్తారు. Police must be alert when people are under fear. Understand? నాకు దొరికిన ఆధారాలతో ఎవరు కోఆపరేట్ చేయకపోయినా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేస్తాను. హంతకుల్ని పట్టుకు తీర్తాను. That is Ashok Kumar.
మనిషిని చూస్తుంటే ఎరగ తీసేటట్టున్నాడు కదా సార్.
Shut up.
ఎక్కడో కాలినట్టుంది సార్. అయ్య బాబా.
1 2 3. ఒరే 3 నోట్లే ఉన్నాయంట్రా?
అంతే ఉన్నాయి.
ఒరే మనం తాగుడు తాగుడు 4 నోట్లు ఉండాలి కదా, 1500 ఉన్నాయంటే?
ఏమో ఎవరికి తెలుసు.
మమ్మల్ని మోసం చేస్తారా?
ఒరే నేను మీకన్నా ఎక్కువ సామాన్లు తెచ్చాను రా, నాకు ఎక్కువ రావాలి, ఇచ్చారా? రే ఎవరా, రే ఎవరా, రే
నీదేంట్రా? వదలండ్రా.
భక్తులారా,
ఒరే వాటా కోసం దేవుడి కన్నా దిగొచ్చాడేంట్రా?
ఓసారి ఫేస్ అటు తిప్పుకో.
ఇక్కడ కూడా ప్రత్యక్షమయ్యావా?
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అమ్మ పోలీస్ కృష్ణ,
నువ్వు లేకరా. ఏంట్రోయ్, రిజర్వ్ బ్యాంక్ లో ఉండవలసిన నోట్లు ఋషి బ్యాంక్ లో ఉన్నాయి.
మేము కష్టపడుతున్నాం బాబు.
అయ్య బాబాయ్,
పడిపోకు పడిపోకు పడిపోకు.
ఒరేయ్ చింతామణి సీతమ్మోరంటే ప్రపంచం ఒప్పుకోదు రోయ్. తీసే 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 తీసే.
తీస్తే బాగుంటుంది బాబు, లోపల టైర్లు లేవు.
అది కదరా, ఇంగువ ఇంగువ ఇంగువ.
బూతులు మాట్లాడద్దు.
ఏంట్రా బూతులు మాట్లాడకూడదా? సర్లేరా. అన్నట్టు ప్రతిరోజు మీ దగ్గర డబ్బులు తీసుకోవడం నాకేం బాగాలేదు, సిగ్గేస్తుంది. కానీ మా ఎస్ఐ గారు స్టేషన్లో కేసు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పదండ్రా స్టేషన్కి.
ఆహా, మర్యాద వదులు.
మరి నువ్వు లెక్కెట్టు, నువ్వు లెక్కెడితే నాకు బొక్కరా.
1 2 3.
నాకు కాకుండా నీకు కాకుండా మధ్యలో హనుమంతు గారు వచ్చి పీకుపోయాడు. సమ్మగా ఉందా?
ఏం చేస్తాను రా?
థూని మీతో ఉంటే డబ్బంతా హనుమంతు గడి దొబ్బెడుతున్నారు. నా దారి నేను పోతా.
ఒరేయ్ లడ్డు, ఇప్పుడు మన పొజిషన్ ఏంద్రా?
ఏంట్రా బొట్టు? గోతులో దూకు.